నల్గొండ మండలం తొరగల్లు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. BRS పార్టీ సీనియర్ నాయకులు జక్కల సత్యనారాయణ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే. నమస్కారం.
మీరు పార్టీ సీనియర్ నాయకులుగా పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
మనం ప్రజలు అందుబాటు ఎప్పుడు ప్రజల అందుబాటులో ఉంటాం. ప్రజలు మనం ఎప్పుడు ఊళ్ళోనే ఉంటాం. ప్రజలకు ఏ కష్టం వచ్చినా మనం అందుబాటులో ఉంటాం.
ఇప్పుడు గత సర్పంచ్ హయాంలో ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ గ్రామంలో?
అప్పుడు మన భాస్కర్ అనే వ్యక్తి సర్పంచ్గా ఉండు, అభివృద్ధి బాగానే జరిగిపోయింది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంచిగానే అభివృద్ధి చేశాం.
సార్, మరి గత 10 ఏళ్ల BRS పాలనలో మీరే అధికారంలో ఉన్నారు. మరి గత 10 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం మీ గ్రామానికి ఎలాంటి పథకాలు అందినాయి? KCR ప్రవేశపెట్టిన పథకాలు
KCR పథకాలు పెట్టినాయి. కళ్యాణ లక్ష్మి తెచ్చినాం, KCR CM relief fund ఇప్పించాం. చాలా మందికి సీసీ రోడ్లు వేయించుకున్నాం, గొర్రెల పంపిణీ చేసుకున్నాం, రైతు బంధు వచ్చింది, రైతు బీమా తెచ్చినాం. ప్రజలకు చాలా సంక్షేమ పథకాలు అందించినాం.
మీ గ్రామంలో మిషన్ భగీరథ వాటర్ కానీ మిషన్ కాకతీయ పనులు జరిగినాయి?
KCR జరిగినాయి. మాకు మిషన్ భగీరథ నీళ్ళు రోజు వస్తాయి. ఇంతకుముందుకు వచ్చేది, ఇప్పుడేమో డే బై డే ఇప్పుడు జరుగుతుంది.
గతంలో KCR గారు వ్యవసాయానికి ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించిండు? వ్యవసాయానికి
రైతు బంధు వేసిండు, యూరియా కొరత లేకుండా అయింది, అన్ని రైతుకు సౌకర్యంగా జరిగిపోయింది. అప్పుడు KCR ఉన్నప్పుడు
మీ ప్రభుత్వ హయాంలో, గత ప్రభుత్వ హయాంలో విద్యా వైద్యం ఏ విధంగా అమలైందంటారు?
విద్య అయినా మంచిగా జరిగింది, వైద్య అయినా మంచిగా జరిగింది.
ఇప్పుడు గతంలో మీ నల్గొండ నుంచి ఇక్కడ కంచర్ల భూపాల్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే కొనసాగారు కదా, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది?
భూపాల్ రెడ్డి వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చినాకనే భూపాల్ రెడ్డి గారు నల్లగొండ ఆయన మన గ్రామ పంచాయతీలు అయినా చాలా అభివృద్ధి చేసుకున్నాం. గ్రామ వైకుంఠపురం అయితేంది, పీపీ అయితేంది, పల్లె ప్రగతి అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, బాగా భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసారు చాలా.
మరి ఆయన ఓటమి గల కారణం ఏమంటారు?
ఇక ఓటమి అంటే కొంచెం వర్గాల పొరపాటు అయ్యి కొంచెం ఓటమి జరిగింది. మళ్ళీ వచ్చేసారి ఈ పొరపాటు జరగదు.
మరి ప్రస్తుతం congress పార్టీ ప్రజాపాలన కావచ్చు, 6 గ్యారెంటీ ఎట్లా అమలవుతున్నాయి గ్రామ స్థాయిలో?
ఇక అది ప్రజలు నిర్ణయిస్తారు వచ్చేసారి. అది ఏమి లేదు, చెప్పు మాటలు చెప్పుడే కానీ ఇంతవరకు జరిగింది లేదు, చూసింది లేదు. ఇంతవరకు గ్రామ పంచాయతీ ఎన్నికలు లేవు, ఏవి లేవు. ఏడేసినా కూడా ఆన్నే ఉంది గ్రామ పంచాయతీలు.
ఇప్పుడు గ్రామంలో కూడా బాగా కుక్కల బెడద, కోతుల బెడద ఉందంటున్నారు.
చాలా ఉంది,
కార్యదర్శి ఏమో నిధులు లేవు అంటున్నాడు.
చాలా ఉంది. కుక్కల కొరత అయిపోయింది. ఇప్పుడు నైట్ పూట బయటికి వెళ్ళాలంటే చిన్నపిల్లలు వెళ్ళినా దాడి, కుక్కలు ఓ 10-20 ఉండి వాళ్ళు పోరగాళ్ళు బయటికి వెళ్ళినా దాడి చేస్తున్నాయి. ఇప్పుడు
మరి వాటి నియంత్రణ ఎవరు అంటే కార్యదర్శి కానీ ప్రభుత్వం దృష్టి తీసుకోపోలేదా?
తీసుకుపోయినా నిధులు లేవు, మేమేం చేయం అనేది జరుగుతారు. కార్యదర్శి కూడా మేము ఏం చేయం, మేము ఇప్పటికే మేము చాలా తెచ్చి అప్పుల పాలైనాం, ఇప్పుడు ఏం చేయమని అడుగుతారు వాళ్ళు.
ఇక్కడ అంటే ఈ గ్రామంలో రోడ్డులు అస్తవ్యస్తంగా ఉన్నాయి. రోడ్డు వ్యవస్థ మార్గం, రోడ్డు మార్గం అభివృద్ధి చేయాలంటున్నారు. దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఈ గ్రామంలో కూడా ఉపయోగం లేదంటున్నారు. బస్సు సౌకర్యం కల్పించాలంటున్నారు.
మనకి ఇప్పుడు ఇప్పటివరకు బస్సు ఇంత ముందుకు ఉండే బస్సు ఇప్పుడు బస్సులు రావడం లేదు.
సో ఇక దాన్ని చేసుకోవాలి. ఇక
మరి అది అధికారుల దృష్టికి ప్రభుత్వం తీసుకుపోలేదా మీకు బస్సు కావాలని?
గతంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇచ్చినాము, కానీ ఏం ఫాయిదా లేకుండా అయిపోయింది.
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ధరణి పోవటం వల్ల అన్యాక్రాంతం అయినాయని భూములు ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఇప్పుడు భూభారతి చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు తీరుతాయి అంటారా ప్రజలకు?
ప్రజలకు మళ్ళీ అదే బాధ తెస్తారు. ఇప్పుడు ఈ భూభారతి ఉంటే మళ్ళీ అదే జరుగుతుంది.
ఇప్పుడు గతంలో విఆర్ఓ విఆర్ఎస్ మీ ప్రభుత్వం తొలగించింది, ఇప్పుడు అదే వ్యవస్థను ఇప్పుడు congress తీసుకొస్తుంది, ఎట్లా ఉంటుంది అంటారు?
మళ్ళీ ఇక ఫస్ట్ బతుకు మళ్ళీ ఇప్పుడు 10 ఏళ్ళ కింద బతుకులే మళ్ళీ వస్తాయి. ఇప్పుడు నిన్న మన దాకా డైరెక్ట్ రైతు చేసుకోదలుచుకుంటే పట్టాలు చేసుకోదలుచు డైరెక్ట్ పోయి చేసుకున్నాం.
ఇప్పుడు అధికారం పార్టీ అధికారం ఉన్న ప్రస్తుత ప్రభుత్వం ఏమంటుందంటే 10 ఏళ్ళు పరిపాలించిన BRS పార్టీ KCR అప్లపాలు చేసిండు తెలంగాణని, దోసుకొని దాచుకున్నారు వాళ్ళు. మేము ఇప్పుడు వచ్చిన ఈ తెలంగాణని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నాం, సంక్షేమ పథకాలు ముందుకు ప్రజలకు ఎక్కువ మేమే ఇస్తున్నాం. దాంతోపాటు మీరు ఏదైతే ఆ అభివృద్ధి పనులకు ఏదైతే నిధులు ఉన్నాయో ఆ నిధులు ఒక 1 by 1 చేసుకుంటూ పథకాలకు కూడా 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం అంటున్నారు. మరి దాన్ని ఎంతవరకు వాస్తవం అంటారు? మీరు గతంలో 10 ఏళ్ల పాటు దోసుకొని దాచుకున్నారు అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
KCR గారు అప్పు చేసిన KCR గారు సంపాదన నిలబెట్టిపోయిండు. వీళ్ళు ఇప్పుడు సంపాదన లేదు, సంపాదన ఏం లేదు, అప్పుల పాలు. KCR గారు 10 ఏళ్ళు చేసిన అప్పు మీరు 2.5 ఏళ్ళు చేసారు. అప్పు అప్పు అంటే ఇక వీళ్ళ విద్యకి వదిలేసుకోవాలి. రేపు గతంలో తెలుస్తుంది అప్పు KCR చేసిండా వీళ్ళు చేసిండా అనేది గతంలో ప్రజలే నిర్ణయిస్తారు. ఇక
ఇప్పుడు అధికార ప్రభుత్వం ఏమంటుంది, ఇప్పుడున్న congress పార్టీ బీజేపీ BRS ఒకటే, ఎంతవరకు వస్తుంది?
అది కాదు పని. బీజేపీ టీఆర్ఎస్ ఒకటి అయింది కావుగా ఇప్పుడు కాదు, మీరే బీజేపీ congress కుమ్మక్కయ్యే పనిచేస్తున్నాయి, తెలుస్తున్నాయి, చూస్తూనే ఉంటుంది.
ఇవి గ్రామాలలో బాగా బెల్ట్ షాపులు బాగా ఉన్నాయి అంటున్నారు. ఆ బెల్ట్ షాపుల వల్ల ఎంతో మంది ప్రజలు తాగుడు బానిస అయిపోయి జీవితాలు చిన్న భిన్నం అవుతున్నాయి. అది ఆ బెల్ట్ షాపులు ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రిస్తున్నారు. గతంలో మీరు నియంత్రించలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నియంత్రణ చేయలేకపోతుంది. కారణం ఏమంటుంది, ఒక పార్టీ నాయకుడిగా నియంత్రించాలంటే ఏం చర్యలు చేపట్టాలంటారు?
ఇంకా ఇప్పుడు దాన్ని ఇంకా బంద్ చేసుకోవాలి. ఏం చేస్తారు అని ఎట్లా ప్రజలకు మొదలు చేసుకోవాలి. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాన్ని ఇంకా ఎక్కువ పెంచుతా అంటుంది కదా, ఎందుకంటే నేనే ఎక్కువ పెంచుతా అని చెప్తుంది. గతంలో ఉన్న 4 ఉన్నాయి, ఇప్పుడు నేను 6 పెంచుతా, ఇక లిక్కర్ మీద ఆదాయం ఎక్కువ చేస్తా అని చెప్తుంది ప్రభుత్వం. ఇప్పుడు
ఇప్పుడు బీసీ వర్గీకరణ, బీసీలకు ఇప్పుడు ఏదైతే 42% రిజర్వేషన్ కల్పిస్తుందో దాని ద్వారా న్యాయం జరుగుతుంది అంటారు?
ఇక న్యాయం జరుగుతుంది, న్యాయం జరగాలనే చూస్తున్నాం కానీ జరగనట్టుంది కదా న్యాయం. నిన్న ఒకటి ఉంది, ఇవాళ ఒకటి ఉంది.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన బీసీ రిజర్వేషన్లు కూడా స్థానిక సంస్థలు విద్యా ఉద్యోగాల్లో తీసుకొస్తారు. మరి విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో న్యాయం జరుగుతుంటారు బీసీలకు?
జరగాలి, న్యాయం జరగదని ఆలోచన ఉంది కానీ జరగాలని పోరాడాలి.
సో యువత కూడా బాగా బెట్టింగ్ యాప్, ఇది డ్రగ్స్కు గంజాయి బానిస అవుతారు. వాళ్ళు మార్పు రావాలంటే ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి కల్పన కల్పించాలంటారు?
ఇక మార్పు రావాలంటే
మీరు కూడా యువకుడిగా ఉన్నారు. యువత ఎలాంటి నైపుణ్యం కలిగి ఉండాలి? ఎలాంటి ఆ ధోరణిలో పోతే ఎలాంటి
ఏ ధరలు పోవాలంటే తీసుకోవద్దు, డ్రగ్స్ తీసుకోవద్దు, ఉంచుకోవాలి, మనం తీసుకోవద్దు. కానీ యువతకు
యువత సన్మార్గంలో నడవాలంటారు. త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం, డబ్బు ఏర్లై పారుతుంది. పార్టీలు ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తారు, ఓటర్లను. మరి మార్పు రావాలంటే ప్రజల్లో ఓటర్లో మార్పు రావాలంటారా, లేదా పార్టీలలో మార్పు రావాలంటారా?
పార్టీలో మార్పు రావు, ఓటర్లు కూడా ఇంకా ఎవడు పని చేస్తాడో ఎవరు పని చేయరో చూసి వేయాలి. డబ్బు అనేది కాదుగా.
ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలంటారు?
మంచి ఎవరు న్యాయం చేయగలుగుతాడు, మన ఊరు సర్పంచ్ అయినా ఒక ఎంపీటీసీ అయినా ఎవరు మనకు పని చేయగలుగుతారు, మనకు ఎవరు అందుబాటులో ఉంటారు చూసి ఎన్నుకోవాలి.
ఎన్నుకుంటే
వాళ్ళ
మీరు అధిష్టానం గుర్తించి మీకు అవకాశం ఇస్తే పోటీ చేసే అవకాశం ఉందా?
చేస్తాను.
మరి మీ గ్రామ సమగ్ర అభివృద్ధికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఎలాంటి అభివృద్ధి చేస్తారంటారు మీరు?
మన గతం నుంచి కూడా మనకు కొంచెం సీసీ రోడ్ల ఉపయోగం మనకు కొంచెం ఇబ్బంది ఉంది, వాటర్ ఇబ్బంది ఉంది. కొన్ని మోరీలు మనకు గతం నుంచి మనకు మోరీలు, ఆ మోరీలు ఒకటి చేయాలనేది అవకాశం నాకు ఆలోచన.
త్వరలో వస్తున్నాయి కదా స్థానిక ఎన్నికలు, మరి మీ గ్రామ తొరగల్ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
అవును. తొరగల్లు గ్రామ పంచాయతీ ఓటర్లకు నేను మంచి ఎవరు చెడు ఎవరు చూసుకొని మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు వాళ్ళని చూసుకొని ఎన్నుకోవాలని కోరుతున్నాను నేను తొరగల్లు ప్రజలు.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.